ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది చిన్న వయసులోనే ఈ జనరేషన్లో హార్ట్ ఫెయిల్ అయ్యి చాలామంది చనిపోతూ ఉంటారు. అయితే హార్ట్ ఫెయిల్ అయ్యే ముందు మన శరీరానికి 5 సంకేతాలు మనకు తెలుస్తాయి. మరి ఆ సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న ఉరుకుల పరుగుల జీవితాన్ని బట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అదేంటో మన వీడియోలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మానవ శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవం అంటే గుండె. ఇతర అవయవాలతో సహా శరీరం అంతా రక్తాన్ని పంప్ చేస్తుంది. గుండె బలహీనంగా మారినప్పుడు, సరిగ్గా పనిచేయడంలో విఫలమైనప్పుడు గుండె ఆరోగ్యం బలహీనపడుతుంది. ఈ పరిస్థితి శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది అవయవాల వైఫల్యానికి కూడా కారణమవుతుంది. మన దేశం చాలా వరకు హార్ట్ ఫెయిల్యూర్ కేసులు బాడీ పార్ట్స్ వైఫల్యం కారణంగా ఒక వ్యక్తి మరణించిన తర్వాత నిర్ధారణ అవుతాయి. అవయవాల వైఫల్యం కారణంగా రక్తనాళాలు దెబ్బతింటాయి. గుండె కండరాలకు రక్తాన్ని అందించడంలో విఫలమవుతాయి. దీని కారణంగా గుండె ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఇది గుండె సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. హార్ట్ ఫెయిల్యూర్ ప్రారంభ లక్షణాలు గ్రహించడం చాలా చాలా ముఖ్యం. అలా గ్రహించడం వల్ల ప్రమాదాన్ని ముందే పసిగట్టి అలర్ట్ అవ్వచ్చు. ఆరోగ్యం క్షీణించకుండా కూడా చూసుకోవచ్చు. మరి ముందుగా ఊపిరితిత్తుల్లో పట్టేసినట్లుగా ఉండడం. గుండె ఆరోగ్యం క్షీణించడం వల్ల ఊపిరితిత్తుల్లో ద్రవం పేరుకుపోతుంది. దీని కారణంగా దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడుతుంది. ఈ సమయంలో అలర్ట్గా ఉండి వెంటనే వైద్యులను సంప్రదించాలి. ఇక కాళ్ల వాపు. గుండె ప్రభావవంతంగా రక్తాన్ని పంపు చేసే సామర్థ్యం కోల్పోయినప్పుడు శరీరంలోని దిగువ భాగాలకు పంపు చేయబడిన రక్తాన్ని తిరిగి తీసుకోవడం విఫలమవుతుంది. ఇది కాళ్ళు, చీలమండలు, పొత్తికడుపు, తొడల్లో పేరుకుపోయి వాపుకు కారణమవుతుంది. ఇక శ్వాస ఆడకపోవడం. ఊపిరితిత్తుల్లో రక్తం పేరుకుపోవడం వలన కార్బన్ డయాక్సైడ్ అధికంగా ఉండే రక్తాన్ని తాజాగా ఆక్సిజన్ ఉన్న రక్తంగా మార్చడం కష్టమవుతుంది. ఊపిరితిత్తుల్లో నిమ్ములాగా ఏర్పడి శ్వాస లోపం ఏర్పడుతుంది. ఊపిరితిత్తుల్లో నిమ్ములాగా ఏర్పడి శ్వాస లోపం తీవ్రమవుతుంది. ఇక రోజువారీ కార్యాచరణ కష్టమవుతుంది. శ్వాస లోపం, అలసట కారణంగా గుండె వైఫల్యం ఉన్న వ్యక్తులు తరచుగా శారీరక శ్రమలు, రోజువారీ కార్యకలాపాలు చేయడంలో ఇబ్బంది పడతారు. ఇక అలసట. గుండె ఆరోగ్యం క్షీణించినప్పుడు అసాధారణ రీతిలో అలసట భావన కలుగుతుంది. శరీరానికి అవసరమైన శక్తిని అందించడానికి గుండె సమర్థవంతంగా ఆక్సిజన్ ఉన్న రక్తాన్ని పంపు చేయలేకపోవడమే దీనికి ప్రధాన కారణం. కాబట్టి ఈ 5 లక్షణాలు కానీ తెలిస్తే అది ఖచ్చితంగా హార్ట్ ఫెయిల్యూర్కు తప్పకుండా సంకేతాలుగా భావించండి.